హలో హాయ్, మీ తిరుమల. ఇవాళ ఈ సమ్మర్లో ఒంటికి చలువ చేసే పెసరపప్పు పులుసుతో మేము ముందుకు వచ్చేసానండి. ఈ యొక్క గ్లాస్ పెసరపప్పు తీసుకొని 150 గ్రామ్స్ అండి పెసరపప్పు తీసుకొని, ఇది ఒక ఆరుగురికి సరిపోతుంది. అంత చిక్కగా చేసుకోని అవసరం లేదండి, ఇది కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. నేను ఫస్ట్ ఆ పెసరపప్పును వేపేస్తానండి. వేపేసి కడిగి శుభ్రం చేసేసి అలా ఒక గిన్నెలో వేసేసాను. 2 గ్లాస్ వాటర్ పోసేసాను. వాటర్ పోసిన తర్వాత కొంచెంసేపు టైం ఉంటే కొంచెంసేపు నానబెట్టుకోవచ్చు, నానకపోయినా పెసరపప్పు ఉడికిపోతుంది. ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక 10 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకున్న ఆనియను వేసేసి ఉడకబెట్టేయాలండి. కుక్కర్లో అయితే 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది. దీనికి నేను చింతపండు ఏమేయకుండా మామిడికాయలు వేస్తున్నాను. మామిడికాయ ఇప్పుడే వేయనండి, పెసరపప్పు ఉడికిన తర్వాత వేస్తాను. నేను కుక్కర్లో పెట్టేశాను. 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసాను దీన్ని. 2 విజిల్స్ తర్వాత మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఈ మామిడికాయలు వేసేసుకోవాలి. మామిడికాయ పప్పు అవి వేసినప్పుడు మామిడికాయలు వేస్తే ఉడకదండి త్వరగా, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మనం పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వేసినప్పుడు పులుపు తగిలితే ఉడకదు. అందుకని నేను దీన్ని కుక్కర్లో పెట్టి ఒక 2 విజిల్స్ రానిచ్చి దించేసాను. చూడండి ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు, ఆ మామిడి ముక్కలు అన్నీ వేసి అలా మెదుపుకొని ఒక మనకి ఎంత కావాలో చిక్కదనం అన్నీ 2 గ్లాసులు 3 గ్లాసులు వాటర్ వేసేసి బాగా తెరలనివ్వాలి దీన్ని. పప్పులుసు బాగా తెరులుతుంది. బాగా తెరిలిన తర్వాత ఆ మామిడి దెబ్బలు ఉడుకుతాయి కదా, అది కలిసిపోకూడదండి. అది మనం అన్నంలో వేసుకున్నప్పుడు అది ఆ మామిడికాయ ముక్క తగులుతూ ఉండాలి. అలా తెరిలిన తర్వాత దీనికి పోపు పెట్టేసుకుందాం. పోపుకాయలు పెట్టేసి ఎండుమిర్చి వేసాను, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసి ఒక వెల్లుల్లి కూడా నల్లగొట్టి వేసేయాలండి ఉల్లిపాయలతోటి. ఉల్లిపాయ వేసేసి ఒక వెల్లుల్లి నల్లగొట్టేసి బాగా వేగిన దాన్ని చూడండి, పప్పు తాలింపు అంటే స్మెల్ పక్కింటికి రావాలి. కరివేపాకు కూడా వేసేసి కొంచెం ఇంగ వేసేసి ఆ తెల్లింది ఉంటుంది కదా పప్పులుసు, అందులో వేసేస్తే పప్పులుసు రెడీ. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మా స్పెషల్.